కాకినాడ జిల్లా కేంద్రమైన కాకినాడ నగరం సామర్లకోట పట్టణ ప్రజలకు సురక్షిత తాగునీరు అందించే ఎన్ఎఫ్సిఎల్ ఫిల్టర్లు బెడ్ చెరువులో చేపల వేట జోరుగా కొనసాగుతుంది. ప్రజల ఆరోగ్యం కన్నా ఆదాయానికి అధికారులు ప్రాధాన్యం ఇస్తున్నారు. తాగునీరు కలుషితం అవుతుందని ముందు నుంచి ప్రజలు, ప్రజా సంఘాలు మొత్తుకుంటున్నా వాటిని పక్కన పెట్టి మున్సిపాలిటీకి ఎంతో కొంత ఆదాయం వస్తుందనే కక్కుర్తితో అధికారులు చేపల వేటకు అనుమతులు ఇస్తున్నారు. ఇది ఏమని ప్రశ్నిస్తే జిల్లా కలెక్టర్ నుంచి ఉత్తర్వులు ఉన్నాయని వారి చేతులు దులుపుకుంటున్నారు. ఈ తతంగానికి కూటమి నాయకులు కొమ్ము కాస్తున్నారు. ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం వచ్చే ఏడాది నుంచి మంచినీటి చెరువులో చేపల వేట ఉండబోదని గత ఐదేళ్లుగా అధికారులు చెబుతున్నా అవి అప్పటికి పబ్బం గడుపుకునే మాటలుగానే మిగిలిపోతున్నాయి. ఇప్పటికే జలాలు చెరువులో అడుగంటిన పరిస్థితి. ప్రస్తుతం ఈ చేపల వేట చేపల వేట కారణంగా ఉన్న కొద్దిపాటి జలాలు కలుషితమయ్యాయి. వాటినే ప్రజలకు తాగునీటిగా అందిస్తున్నందున వాటిని త్రాగి ప్రజలు అనారో అనారోగ్యానికి గురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. గోదావరి కాలువలో జలాల ప్రవాహం ఉన్నప్పటికీ కేవలం చేపల వేటను నిర్వహించుకునేందుకు వీలుగా చెరువులో జలాలు నింపకుండా చెరువును ఎండగడుతున్నట్టు విమర్శలు వినిపిస్తున్నాయి. మీటర్ ఎత్తు కూడా చెరువులో జలాలు కనిపించని పరిస్థితుల్లో అధికారులు చేపల వేటకు అనుమతించడం పట్ల ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఈ క్రమంలో పట్టణ ప్రజలకు రక్షణ త్రాగునీరు అందించే విషయంలో అధికారులు ప్రత్యామ్నాయం ఆలోచించి పట్టణ ప్రజలు కోరుతున్నారు. ఈ క్రమంలో పట్టణ ప్రజలకు రక్షిత త్రాగునీరు అందించే విషయంలో అధికారులు ప్రత్యామ్నాయం ఆలోచించాలని పట్టణ ప్రజలు కోరుతున్నారు. కూటమి నాయకులు ఈ విషయంపై తక్షణం స్పందించి మంచినీటి చెరువులో చేపల వేట నిలిపి ఇకపై చెరువులలో చేపలు పెంచకుండా తగు చర్యలు చేపట్టి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని పట్టణ ప్రజలు కోరుతున్నారు.